సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భారత యుద్ధము అమావాస్య. భారత యుద్ధము అమావాస్య నాడు ప్రారంభించబడినది అని లోకములో ఒక కథ ప్రచారంలో ఉన్నది. అటువంటి లోకములో ప్రచారములోనున్న కథను ప్రమాణముగానే తీసుకుందాము. ఈ కథలో సూర్యచంద్రులను ఒక చోటకు రప్పించి వారిద్దరి కలయిక ద్వారా చతుర్దశి నాడే అమావాస్యను కృష్ణుడు కల్పించినాడని ఉన్నది. దీని చేత గ్రహములను కూడా పరమాత్మ అధిగమించినాడని బోధించబడినది. ఈ కథ వేదములో లేకున్నను ఈ కథ యొక్క సారాంశము వేదములో ఉన్నది. ఇటువంటి విషయమే గీతలోనూ ఉన్నది. న తత్ర సూర్యోభాతి న చంద్రతారకం భీషోదేతి సూర్యః అని వేదము. అనగా పరమాత్మ ప్రకాశము ముందు సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు కానీ ప్రకాశించలేవు. సూర్యుడు కూడా పరమాత్మ యొక్క భయం కారణంగానే రోజు ఉదయిస్తున్నాడని అర్థము. నతత్ భాసయతే సూర్యో నశశాంకో అను శ్లోక పాదము ద్వారా పరమాత్మ యొక్క అతి ప్రకాశవంతమైన స్థానాన్ని సూర్యచంద్రులు కూడా ప్రకాశింపచేయలేరు అంటూ సూర్యచంద్రులను మించినవాడు పరమాత్మయని గీత స్పష్టముగా చెప్పుచున్నది. మీరెవరైనా అటువంటి భారత యుద్ధ కథ మూల గ్రంథమైన భారతములోనే లేదు అని వాదించవచ్చును. దానికి బదులుగా అసలు ఈనాటి మీ భారత గ్రంథము సరైన ప్రమాణమని చెప్పుటకు వీలు లేదు అనే అంటాము. ఏలననగా మొదట్లో జయమను పేరు కలిగి ఏడు వేల శ్లోకములు గల భారతమును తరువాతి కాలములో పండితులు లక్షా ఇరవై ఐదు వేల శ్లోకములుగా మార్చినారని వ్యాస భారత వ్యాఖ్యానము ఆదిలోనే వ్రాయబడి ఉన్నది కదా.
కావున లౌకికులు రచించిన ప్రక్షేప శ్లోకములు గల ఈ భారత గ్రంథము లోకములో మహాభారత సంబంధమై ప్రచారములో ఉన్న కథలను ఎట్లు ఖండించగలదు? లౌకికులు వ్రాసిన శ్లోకములు గల మహాభారతము స్మృతి అయితే లౌకికులు చెప్పిన అటువంటి ఇతిహాసపరమైన కథలు కూడా స్మృతులు అవ్వాలి. లోకములో పుట్టిన ఒక స్మృతి అట్టి మరి యొక్క స్మృతిని ఎట్లు ఖండించగలదు? మూల భారతములో వ్యాసుడు ఈ విషయమును చెప్పలేదు కదా అని మీరు అనవచ్చును. కానీ భారతముతో ముడిపెట్టిన ఈ లోక కథ యొక్క సారాంశము గీతలో వేదములో ఉన్నది. కావున దీనిని మీరు మూల భారతమును స్మృతి చేత కూడా ఖండించలేరు. ఒకవేళ అట్టి కథ భారతములో లేదని స్వయముగా వ్యాసుడే వచ్చి మీకు చెప్పి ధృవీకరించినాడని అనుకుందాము. అప్పుడైనను భారతమనే స్మృతి ముందు చెప్పుకున్న వేద సమ్మతమైన కథా సారాంశమును నతత్ర సూర్యో ఖండించలేదు. ఎందుకనగా ఇతిహాసమైన భారతము కన్నా వేదము పరమ ప్రమాణము మరియు గీతలో నతత్ భాసయతే కూడా ఇదే సారాంశము ఉన్నది. అప్పుడు వ్యాసభారతము వ్యాసుడు రచించిన మహాభారతములో భాగమైన గీతా సారాంశమును ఎట్లు ఖండించును? తను ఒక చోట చెప్పిన మాటను వేరొక చోట వ్యాసుల వారు తనే ఖండించినట్లగును. కావున కథలు నిజమైనవా కావా అనే వాదాన్ని ప్రక్కన పెట్టి వాటిలోని వేద సమ్మతమైన సారాంశమునే తీసుకొనవలయును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.